Hi friends,
Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఏంట్రా పక్కన లొకేషన్ మారిపోయింది అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, నిహారిక పని మీద ఒంగోలు దాకా వచ్చామన్నమాట. పని అయితే అయిపోయింది. సరే ఇంటికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి నిహారిక పిల్లలకి చిరవ రెండు జతలు కలకత్తా కాటన్ తీసుకుందాం అని చెప్పాను. కానీ ఇట్లా కలకత్తా కాటన్ కలకత్తా కాటన్ దగ్గరకు వచ్చేసాము, షాప్ దగ్గరికి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి నిహారికకి ఏమైనా వస్తాయి ఏంటనేది తనుజకు రెండు జతలు, చైతన్యకు రెండు జతలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోదామని ఇలా వచ్చాం ఫ్రెండ్స్. సరే చూద్దాం, ఇక్కడ ఎందుకంటే తక్కువ ఉంటాయి, మనం జాగ్రత్తగా చూసుకొని తీసుకుంటే కాటన్ చాలా మెత్తగా ఉంటాయి అనమాట. చైతన్య అయితే ఎప్పుడు పట్టినా మీరు నాకు బట్టలు తెస్తే మెత్తలేదండి, అవి మనం వెయ్యి రూపాయలు పెట్టి తెచ్చినా రెండు వేలు పెట్టి తెచ్చినా సరే జతలో బట్టలు ఇష్టపడదు, గుచ్చుకుంటున్నాను కూడా తీసి పక్కనే వేస్తుంది అనమాట. తనుజ కూడా అంతే. అట్లాగే ఇప్పుడు తనకి మెత్తగా ఉండి కాటన్ టైప్లో తీసుకెళ్దామని వచ్చాం. దాని తగ్గట్టు బడ్జెట్ కూడా మనకు తక్కువ ఉంది కాబట్టి బడ్జెట్ని బట్టి మనం వెళ్దాం. ఇప్పుడైతే లోపలికి వెళ్తుంది నిహారిక, వెళ్ళి సెలెక్ట్ చేసుకుని వెళ్దాం.
నువ్వు కూడా రావాలి రా.
నేను రాకుండా వీడియో తీస్తారు. అయితే ఈరోజు మన వీడియో ఒంగోలులో కలకత్తా కాటన్ షాప్లో అనమాట. ఓకే, అలా
దాపుడే కదా ఈ సైజ్ సరిపోతుంది చేతులమ్మకి.
చేతంకా ఇంకా పొడుగ్గా ఉంటుంది అనుకుంటా, సరిపోద్ది అంటావా?
లేదంటే మనిషి పొడుగు మనిషి పొడుగుతుంది కదా, పెరుగుతుందిగా మరి. దీనికి మళ్ళీ ప్యాంట్లు అయ్యి వస్తాయో గుచ్చుతున్నాయి.
గుచ్చుకునే కూడా తీసుకోపోతా, నేను తెచ్చుకోలేను.
ఇదిగో ఇట్ట ఇట్టుండాల, అదిగో చూడు ఇట్టుండాల, ఇట్టుంటే బాగుంటది.
ఇదిగో ఇట్లా ఏది కావాలో ఇవన్నీ కాటనే, అన్ని కాటనే మెత్తగా ఉన్నాయి కదా, తీసుకో. తీసుకోదాన్ని తీసుకో, పట్టుకున్నా కాబట్టి ఫస్ట్
దీన్ని తీసుకో,
మెత్తగా ఉంటే తీసుకో.
ఇది చేతమ్మకి
చేద్దాము సరిపోద్దిగా. ఆ హైట్ ఉందిలే.
ఇది నచ్చింది, కానీ క్లాత్ బాగుంది.
మళ్ళీ ఎందుకు ఇక్కడ పెట్టేసావు?
పొడుగు ఇద్దామా డౌట్,
పొడుగు పొడుగైతే ఉంది, అమ్మాయి పెరగ పెరుగుతుందిగా.
తీసుకోమంటావు అయితే? వీటిలో ఏ నచ్చలేదు, ఏ నచ్చలా. ఇది వీటిలో కూడా ఉంది కానీ హ్యాండ్స్ పొడుగున్నాయి కూడా బాగున్నాయి చూడు. కలర్ నాకేనా
ఏమైనా సరే మెత్తంగా తీసుకో, మళ్ళీ తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతుంది.
కలర్ నాకు నచ్చలేదు.
సరే రాతే
కానీ మళ్ళీ వస్తా
వైట్లో కావాలంటుందిగా మొన్న.
బొమ్మాలి.
ఇదే ఇది మొత్తం లెగ్ డ్రెస్ టైప్ ఇది.
వాహ్ డ్రెస్ ఇది, ఇదిగో హ్యాండ్స్ జాయింట్ చేయాలి, అట్ట ఉండకూడదు.
సర్రా సర్రా, కొత్త స్టాక్ ఇక్కడ ఉందంటారా?
సరే అక్కడ చూసొద్దాంపా, అక్కడ నచ్చినాయి అంటే ఇలా ఉన్నాయి బావా డ్రెస్సులు.
ఇదిగో ఇవి కొత్త స్టాక్ అంట, వీటిలో చూసుకో.
కొత్త షాప్ అయ్యి
వంకాయ కలర్ బాగుంటుందా పాపకి?
పాప బాగానే ఉంది, పాప వేసుకుంటుందా?
చూసుకోవటం ఇట్లా కలర్స్ ఏమేమి చూడు, నిదానంగా చూడు.
బావా వీటి కింద మళ్ళీ లెగ్గిన్ తీసుకోవాలా?
లోపల ఉంటాయి అనుకుంటా చూడు.
ఏ లోపల ఏం లేవు.
లేదా?
ప్యాంట్ సపరేట్ తీసుకోవాలనుకుంటా,
ఓకే ఓకే, మామూలు ఫుల్ పవర్ తీసుకొస్తే
గౌన్ టైప్ తీసుకోవాలా. బాగున్నాయి, బాగుంది.
చూడు
బ్లాక్ బ్లాక్ వద్దులే,
గోల్డ్ కలర్ అవి ఉన్నాయిగా, దాని మీద చేతి నమ్మకం బాగుంటుంది. తనుజమ్మకి అయితే సరిపోదు.
తనుజమ్మకి రెడ్ కావాలా. తన్ని బ్లాక్ గౌన్ టైపు.
అదే గౌన్ టైప్ బాగుంటుంది చూడు, లేదంటే మార్చుకో. ఇదిగో ఇదైనా బాగానే ఉంటుంది. వైట్ చూడు ఎంత బాగుందో. హ్యాండ్స్ కుట్టుకోలేములే, ఉంటాయేమో చూడు లోపల తీసి.
హ్యాండ్స్ లేవు బావా, కుట్టుకోకుండా చూడాలా, ఫుల్ హ్యాండ్స్ కావాలా.
ఫుల్ హ్యాండ్స్ అయితే ఇదిగో చూడు,
ఇప్పుడు ఎవరికి ఇది చెప్పు? తనుజాక చేతనాక?
సైజుని బట్టి తీసుకో, నచ్చితే చూసి తీసుకోవడమే అంతే. సిల్క్ టైప్లో కూడా తీసుకోవద్దు, కాటనే తీసుకో. అది
బావా అన్నీ తీసేసుకోవాలనిపిస్తుంది.
అన్నీ తీసుకోవాలంటే దగ్గర దగ్గర నీ కాడ ఒక
ఇటు చూడు బావా,
ఇరవై ముప్పై వేలు ఉండాలి. బాగుంది అది.
ఇరవై ముప్పై వేలు అంత బడ్జెట్ మనకు లేదు.
ఈ డిజైన్ బదులు అది వేసుకోవచ్చు చిన్న పాప.
తీసేది ఇది
ఈ డిజైన్ బదులు
ఓకేనా? నీకు ఓకేనా? నచ్చిందా? చూడు
కలర్ బాగుంది. ఇది మరీ ముద్దుగా ఉంది, ఇది బాగుంటుంది.
చింటంకాయలకి. ఇప్పుడు తనుజమ్మ కేరాల
అట్ట బా తనుజమ్మకైతే ఆ చివర బావాల్సిందే పెద్దవి.
అప్పుడు కొంచెం లూజ్గా అది కావాలా. కలకత్తా కాటన్ చూసే కొద్ది కావాలనిపిస్తుంది
మీలో ఎవరైనా బడ్జెట్లో ఉంటే ఫ్రెండ్స్ ఇక్కడ తెచ్చుకునేదానికి ట్రై చేయండి, ఎందుకంటే క్లాతులు బాగుంటాయి.
బావా. ఇది సిల్క్ ఉంది కానీ చేతులు
చూడు తనుజమ్మకి బాగుంటుంది అది.
చేతులు బాగున్నాయి.
చీకా
సిల్క్ కాటన్ కాదు, అందుకే బాగుంటుంది కానీ సిల్క్గా ఉంది,
ఏది
బరగ్గా ఉంది.
ఒరే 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 డ్రెస్ బోలే ఉంది ఫ్రెండ్స్,
కాటన్ ఉంటే బాగుంటుంది.
కానీ కాటన్ కాదు. ఏది
అది నేనే అంటే చెప్పేసుకుని చూడు.
సరిపోద్ది అమ్మాయి బాడీకి.
లావు కాబట్టి చూద్దామా ఇంకొకటి.
చూడు కలర్స్ ఉంటాయి అందులో.
ఇది ఎవరికి చెప్పుకో.
అంత పెద్దగా ఉంటే తనుజమ్మ బాగుంటుంది. చూడు లోపల ఏమైనా ప్యాంట్ ఏమైనా ఇచ్చాడేమో,
ప్యాంటే వీడు
బాగా పొడుగ్గా ఉంది. ఇట్లా ఉండాలి తనుజమ్మ నిండుగా ఉంటే
స్కూల్కి వెళ్ళే పిల్లలు కదా.
అది.
ప్యాంట్ ఏమీ లేదు బాబా,
ఓకే
ప్యాంట్ లేదులే.
ఓకే ఓకే
ఉంది డౌట్ ఉంది.
ఏమైంది? ప్యాంట్ ఉందా?
ముడేసి పెట్టారే.
ఉండి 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 ఉండి.
ఇదిగో ఓకే. ఇదో
ఓ టాప్ డ్రెస్సులు నీకా? నీకు మళ్ళీ తీసుకున్నాలే.
అలా ఉన్నాయి, కలర్ కలర్లుగా అలా ఉన్నాయి.
సరే సరిపోతాయా? వెళ్దామా
కలకత్తా కాటన్కి వస్తే అన్నీ తీసుకోవాలనిపించింది.
వెళ్దామా? దా అది చూడు టాప్, అది ఆ పక్క ఉండేది.
ఇది యా
అన్ని టాప్సేనా?
టాప్స్ బావా మూడు నాలుగు ముప్పై నాలుగు అంటే ఏంది? పంజాబీ డ్రెస్ ఇయ్యి. డ్రెస్సులు చిన్నపిల్లలు ఇవి
ప్యాంట్స్ ప్యాంట్స్
ఎంత పిల్లలు ఇవి
చిన్నపిల్లలు. సరే
బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి.
మొత్తం అయితే ఆ డ్రెస్సులు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కిందకి వెళ్తున్నాం బిల్ వేయించుకోవడానికి.
అసలు బుద్ధి కావట్లా ఇలా ఉన్నాయి డ్రెస్.
ఫ్రెండ్స్ షాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంటికి గదిలేస్తున్నాం. కలకత్తా కాటన్స్ చాలా అంటే చాలా బాగుంది.
కొత్త కొత్త మోడల్ వచ్చినాయి ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి, చాలా బాగున్నాయి.
లో బడ్జెట్ తక్కువ, చాలా బాగున్నాయి. ఇంకా మీ ఇష్టం, మనం చెప్పాల్సింది చెప్తున్నాం
మేమైతే తీసేసుకున్నాం.
పిల్లలిద్దరికి. ఫ్రెండ్స్ వెళ్తా ఉన్నాం ఇప్పుడు ఇంటికి. నిహారికకేమో దాహం వేస్తుందంట, ఆకలి వేస్తుందంట. ఇంటికాడ ఉండేవా?
వండలా ఆహా వచ్చేసా వండలా నేను.
అటైతే ఇంటికి పోయి వండుకొని తినాలి మేము, లేదంటే ఇక్కడ ఏదో ఒకటి తినేస్తాం.
ఇక్కడ ఏదో ఒకటి చేద్దాం. టైం అయిందిగా, టైం అయిపోయింది.
నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం ఇద్దరమే.
వాకింగ్
టైం ఏంది? టైం అయితే పన్నెండు అవుతుంది, తొందరగా వెళ్ళాలి.
భోజనం చేసుకొని ఏం తిన్నావు?
వైట్ రైస్ తినేస్తాం.
వైట్ రైసా? వైట్ రైసా?
వైట్ రైస్ ఇప్పుడు ఈ మధ్యాహ్నం తిన్నాం అనుకో, మసాలా కదా అది, అసలే వైట్ రైస్ కడుపులో అంతా గడబిడి చేస్తాం.
సరేలే, ఆ బ్యాగ్ ఇది పెట్టేసి బావా, ఇట్ట పెట్టి ఎడబెట్టాను
ఏ బ్యాగ్ ఏది? అందుకే పెట్టండి చక్కగా
దీన్ని పెట్టి అది కూడా నీ కాలు చెప్పుకో.
సరిపోయింది కాదు. ఇంకా టైం ఇక్కడ ఎట్లా టైం ఉంది.
అది అరుచాను చూడు, ఆయన నడిపే వాళ్ళిద్దరు
బస్ అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్, బస్సు ఎక్కి కూర్చో ఉన్నాం. ఒక ఆయన వెనక మంచి పాట పాడుతున్నాడు.
ఎక్కినోడు మామూలుగా ఎక్కాడు. ఆయన తాగి తాగేసి తూగుతూ ఎక్కాడు. సీట్లో పడుకున్న తర్వాత పాటలు రాగాలు ఊపుతున్నాడు. మెత్తకి రేటు ఉందా?
అరటికాయలు డజన్ వచ్చి ఎనభై రూపాయలు అంట, పక్కన ఉన్నవి డెబ్బై అంట. అక్కడ పక్కన ఉన్నవి చూసావా, అవేమో ఎనభై అంట, దాని పక్కన ఉన్నాయేమో డెబ్బై అంట. అయ్యో అవతల పక్క చివరి ఉన్నాయేమో డెబ్బై, అవతల ఉన్నాయి ఎనభై. చూసారా ఎలా ఉందో పాట. బస్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాం. కండక్టర్ ఆడే కూర్చో ఉన్నాడు, డ్రైవర్ వచ్చేమో బస్సు స్టార్ట్ చేసాడు.
ఆయన రా ఆయన రాకుండా బస్సు అడగద్ది.
ఆయన ఆడే కూర్చో ఉన్నాడు. ఇంకొంచెం టైం టైం ఎంత అయింది? ఇల్లా రెండు ఇల్లా టైం ఉందిలే ఇంకా పిల్లల స్కూల్ నుంచి రావడానికి.
రెండు దాంట్లో వాళ్ళకి సర్ప్రైజ్.
బట్టలు సర్ప్రైజ్.
అసలు తెలియదు వాళ్ళకి.
వన్ సెకండ్ అనుకో, ఉన్నాను నువ్వు అంటారు. వన్ సెకండ్ అనుకో ఇంకేం లే, నన్ను తిట్టి తిట్టకుండా తిడతారు.
ఐదు వాడి వాడికి నువ్వు వన్ సెకండ్ వన్ సెకండ్ అంటే ఎట్టుంటుంది?
బండి స్టార్ట్ చేశాడు, ఇంకా తెలియదు.
మొక్కజొన్న కంకులు అని చెప్పాడు.
వందకి ఐదు.
స్వీట్ కార్న్ ఫ్రెండ్స్, వందకి ఐదు చెప్తున్నాడు. ఐదు కంకులు అప్పటికి ఒక్కోటి ఇరవై రూపాయలు లెక్కన పెడతాను అనమాట.
మరి పెద్దవి కూడా కాదు అవి, చిన్న
చిన్నవి అంటే ఇప్పుడు సీజన్ కాదు కదా, దానివల్ల అంత రేటు. మళ్ళీ ఏంటది నూట యాభై రూపాయలు
ఏంటి ఎర్రగా ఉంటాయి కదా బాబా.
డ్రాగన్ ఫ్రూట్
కేజీ నూట యాభై అంట.
కేజీ నూట యాభై. ఎందుకంటే సీజన్లో దొరకని మొక్కజొన్న కంకులు కాబట్టి రేట్ ఎక్కువ. మరి డ్రాగన్ ఫ్రూట్ ఎందుకు అంత రేటు తగ్గిందో అర్థం కావట్లేదు.
అన్నీ ఇవే కేజీ
రెండు కేజీల కేజీ కేజీ నూట యాభై.
మామిడికాయలు ఒక దగ్గర ఏమంటే రెండు కేజీలు వంద. ఇంకో దగ్గర చూడు.
అవును ఫ్రెండ్స్, ఒక రేటు ఒక్క రేటుగా ఉంది మామిడికాయలు.
అదే అసలు కాడ అయితే ఇంకా తగ్గుతాయిగా.
ఏ డబ్బులు చూసుకొని ఉలవపాడు వెళ్తున్నాం ఈసారి. నిహారిక తనుజ వీళ్ళిద్దరే ఎక్కువగా మామిడికాయలు మామిడికాయలు అంటా ఉన్నారు. వెళ్తాం.
మామిడికాయలు తిని తక్కువే బాగుంది ఈసారి, చాలా తక్కువ.
నేను తక్కువ తినడం తక్కువే, కానీ నిహారికకి తనుజాకి చైతన్యకి ముగ్గురికి చాలా ఇష్టం. ఏం లేదు, డబ్బులు చూసుకొని ఉలవ పడుకుపోతే మనకి చాలా రేటు తగ్గద్ది.
అంటే మా ఇద్దరు నాకే ఇష్టం, అస్సలు నీకు ఇష్టమే లేదు. అస్సలు వాసన చూసి అట్ట పడేస్తాడు అంతే అంతే కదా.
ఏదో బాగా నచ్చిందంటే ఒక ఐదు తింటాను అంతే.
డాక్టర్ చూస్తే అటు పడేసి వస్తాడు.
మీరు ఎవరైనా ఉలవపాడు పోయి తెచ్చుకుంటే మామిడికాయలు ఒకసారి కామెంట్ చేయండి. అక్కడ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది మీకు తెలుసుంటే, అంటే పళ్ళు బాగున్నాయా, రేట్లు తగ్గుతున్నాయా, లేకపోతే బయట రేట్లు లాగానే సేమ్ అట్లాగే ఉన్నాయా అనేది మీరు కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, మా ఊరికి వెళ్ళే దారిలో గేట్ ఇంకా వేయలేదు, రైల్వే గేటు. వాళ్ళు గేట్ వేసారనుకో మనం వెళ్ళేదానికి లేట్ అయిపోద్ది. అంటే గేట్ తీసేస్తుంది.
మన ఊర్లోకి ఎంటర్ అవ్వాలంటే ముందు రైల్వే గేట్ దాటాలన్నమాట. రైల్వే గేట్ ఇది. ఎట్లా ఇప్పుడు తీసేసింది కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం. లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయేది. ఇక్కడి నుంచి మన ఊరు అందాలు చూద్దరు అనండి. లెఫ్ట్ సైడ్ ఉన్న అందాలన్నీ చూద్దరు, చాలా బాగుంటుంది ప్రశాంతంగా. అదేవిధంగా నైట్ అయితే భయంగా కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ మా ఊరి అందాలు. అంతా పొలాలే మన ఇంటికి పోయేదాకా, అటు ఇటు రెండు పక్కల. నేను ఎడం పక్క కూర్చున్నాను కాబట్టి ఎడం పక్క చూపించగలుగుతున్నాను మీకు. పువ్వాకు పువ్వాకు వేస్తారు ఎక్కువ ఈ పక్క. బర్రెలకి సొప్ప ఎక్కువగా పువ్వాకు తోటలు వేస్తారు. ఎంత బాగుందో చూడండి అసలు. ఎండ కూడా లేదు ఈరోజు, మబ్బులేసింది, బాగా చల్లగా ఉంది. అలా సరదాగా వెళ్తా ఉన్నాం. ఇది పువ్వాకు తోట అంటే ఇక్కడంతా పువ్వాకు తోట, ఇక్కడంతా బంకమట్టి నేలే. మన ఇంటి సైడ్ అంతా ఇసుక నేల. ఇదిగోండి పువ్వాకు తోట, పువ్వాకు తోట అంటే ఇప్పుడే ఫ్రెండ్స్ పోర్ట్ ఏరియాలో అడుగుపెట్టాం, అంటే మన ఏరియాలో ఇంటికి వెళ్తా ఉన్నాం, కొద్దిగా వస్తూ ఉన్నాం. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది స్కూల్ వదలడానికి. ఈ హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారు మా వెనకనే, ఒక అరగంట అటు ఇటుగా.
నేను బట్టలు కూడా నానబెట్టొచ్చా.
బట్టలు నానబెట్టా నేను. ఆ బ్యాంక్ అడిగి పని చూసుకొచ్చే లోపల నువ్వు అంతలే ఉతుక్కోవచ్చుగా.
లేట్ అయిపోయింది, ఫోన్ చేసేసావుగా అంటే తొందర రా, ఒకటి కదిలిపోతుంది అని.
మబ్బేమో ఉదయం నుంచి ఇట్లాగే ఉంది, ఎండ ఏమొస్తుంది ఇంకా
ఎండ్రాది ఆరిపోతాయిలే వాళ్ళకి,
గాలి తోలుతుంది, చిన్నగా తోలుతుంది గాలి, ఏం అంత పెద్ద గాలి లేదు, కాకపోతే చల్లగా ఉంది, ఆరడం కష్టం.
రేపు ఆరిపోతాయి. ఈసారి వస్తే బావా డబ్బులు చేతులు ఎక్కువ పెట్టుకొని ఒంగోలు అంతా ఎంజాయ్ చేసి ఒక హోటల్లో మంచి బిర్యానీ, దమ్ బిర్యానీ నలుగురు
వన్ డే చూద్దాం చూద్దాం.
ఎప్పుడే ఎప్పుడు తింటా ఉంటా.
మన చేతుల్లో ఏముండదు ఫ్రెండ్స్, అంతా ఆ దేవుడి చేతుల్లో ఉంది.
వద్దు.
ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా జరగాలనేది మొత్తం ఆయన రాసి పెట్టేసి ఉంటాడు. ఆయన రాసినట్టే జరుగుతుంది అంతే, మనం అనుకున్నట్టే జరగదు. మనం మనం అనుకున్నట్టు జరిగిపోతే అది మనం దేవుళ్ళు అయిపోవా.
అవును, అది కూడా నిజమే. ఆహా, నేను అనుకుంటున్నట్ట.
ఓకే
అమ్మా
ఫ్రెండ్స్, ఎటైతే ఇంటికి వచ్చేసామో, పని అంతా అయిపోయింది.
అయిపోయింది,
ఫోన్ చేసాము అక్కడే. ఇంకా పిల్లలు వస్తే ఇంకా ఎవరికి ఏంటి అనేది వాళ్ళు ఎంచుకుంటే తర్వాత వాటి కుట్లు నిహారిక టైలరింగ్ స్టార్ట్ అవుద్ది అనమాట.
నేను చూసుకుంటా.
ఇప్పుడే వస్తూ వస్తూ పిల్లకాయలు స్కూల్ యూనిఫామ్ దగ్గర కూడా పోయి వచ్చాను. ఇంకో టూ డేస్ పడుతాను అంటున్నారు ఆయన. ఎందుకంటే స్కూల్ ఆడుతుంటారు కదా, యూనిఫామ్ తొందరగా వేసుకురండి అని. ఇంకో టూ డేస్ ఇంకా జనాభా ఎక్కువ ఉన్నారు అని అంటున్నారు. స్కూల్ వదిలినట్టున్నారు ఇక్కడ. ఇంకా పిల్లకాయలు కూడా వచ్చేస్తారు ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు ఇప్పుడు.
ఇప్పుడు ఇవి కనపడకూడదు నేను.
దాబిట్టి ఎక్కడికి పోలేదు మేము అని చెప్పాలి. రాము గారు ఎట పోయాడు, వదిలేసావు వచ్చేటప్పుడు?
వదలపోదు, గందరగోళం చేసేస్తాడు. ఇంకేం లే, ఇల్లు బీకి పందిరేసేస్తాడు మనం వచ్చేసరికి.
ఎట పోయి ఉంటాడు.
అక్కడ పోయి ఉంటాడు.
ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒంగోలు దాకా పోయి పని అయిపోయింది. అట్లాగే పిల్లలకి బట్టలు తీసేసుకొని అక్కడే మధ్యాహ్నం మేము ఇద్దరం భోజనం చేసుకొని, ఎందుకంటే ఇక్కడ నిహారిక బ బట్టలు ఉతుకునే టైంకి నేను ఫోన్ చేశాను, అంటే సడన్గా పోదామని చెప్పేసి. అది సడన్గా ప్రయాణం కుదిరిందనమాట. ఇంకోటి ఏం తెలుసా ఫ్రెండ్స్, అక్కడ ఒక చిన్న పాప, అఖిల అనే పాప మమ్మల్ని గుర్తుపట్టింది.
గుర్తుపట్టి వాళ్ళ అమ్మగారిని అమ్మ అదిగో అక్క అంటా ఉంది, నిహారికని గుర్తుపట్టేసింది.
సబ్స్క్రైబ్ అంట.
మరి నన్ను గుర్తుపెట్టిందో లేదో తెలియదు కానీ గుర్తుపట్టేసి వాళ్ళ అమ్మని గీరుతా ఉంది. వాళ్ళ అమ్మ వచ్చేసి, అయ్యా మీరు యూట్యూబ్ ఏమైనా చేస్తుంటారు వీడియోస్ ఏమన్నా అని అడిగింది. అవునమ్మా చేస్తుంటాము అనగానే, ఇదిగో మా పాపయ్య అసలు గుర్తుపట్టేసి అక్కడ చూశాను అక్కనే ఎక్కడో చూశాను అంటా ఉంది అనగానే, ఏం పేరమ్మ అంటే అఖిల ప్రియ అఖిల అనేది పేరు చెప్పింది.
ఓకేనా?
చిన్న పాప చాలా ముద్దుగా ఉంది, నవ్వుతుంది. అసలు అది ఒక రకమైన ఎగ్జైట్మెంట్ తన కళ్ళల్లో. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత వాళ్ళ అమ్మగారు ఉండి ఇద్దరు పిల్లలు ఉంటారు తనూజ అని పిల్లలు అనగానే, అవును అవునమ్మా మా పిల్లలే అనగానే అసలు ఆమె కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అయ్యో మేము కూడా చూస్తుంటామండి మీ కామెడీస్, తర్వాత వ్లాగ్స్ అన్ని వీడియోస్ అన్ని చూస్తూ ఉంటాం, చాలా బాగుంటాయండి అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పాపం. మాకు కూడా చాలా హ్యాపీగా అయింది. వాళ్ళు మాకంటే ముందు తీసుకొని వచ్చేసారనమాట కిందకి. మేము తీసుకొని ఇంకా బిల్లు వేయించుకుంటున్నాను నేను. అక్కడ పాప ఇంకా తట్టుకోలేక ఎగ్జైట్మెంట్ వాళ్ళ అమ్మగారిని అడుగు అడుగు అంటా నెడతా ఉంది. సిగ్గు, అది ఒక రకమైన సిగ్గు. చిన్న పాప అఖిల. చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు మేము ఈరోజు మా లాగైతే అలా పోయేసి వచ్చేసి ఒక పాప కళ్ళల్లో ఆనందం చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంత హ్యాపీగా ఫీల్ అయింది ఆ పాప. ఇంకా పిల్లలిద్దరిని చూస్తుంటే ఇంకెంత హ్యాపీగా ఫీల్ అయ్యిండేదో అది చాలా సంతోషం అనిపించింది నాకు. సరే, అంటే ఎటువంటి మనకి ఫ్యాన్స్ ఒక్కరున్న చాలు, అలాంటి వాళ్ళు ఫ్యాన్స్ అంటే ఫ్యాన్స్ కదా, అభిమానులు మా మీద అంత అభిమానం చూపిస్తున్నందుకు అంత చిన్న వయసులో ఆ పాప చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.